అందరు హిందువులేనా?
హిందువులేనండి.
ఎవరు క్రైస్తవులు లేరు.
లేదండి.
ఎవరు మారకండి మీరు ఎవరు.
దేనికండి?
ఆహా, ఎవరు మారకూడదు, మతం మారకూడదు.
గుడి ఉందమ్మా ఇక్కడ? గుడి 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 ఏ గుడి లేదు.
గుడి ఏం లేదండి. ఏం గుడి లేదండి.
ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
కనీసం విగ్రహం ఉందా దేవుడిది?
లేదండి విగ్రహం.
విగ్రహం కూడా లేదు. క్రిస్టియన్స్ వస్తారా ఇక్కడికి?
వచ్చారండి, పంపించారు.
వెరీ.
జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna, Hindu nation foundation. ప్రకృతి అందాలు, పచ్చని అడవులు, ఈ అడవుల్లో గొప్ప గిరిజన సంస్కృతి. ఆ గొప్ప గిరిజన సంస్కృతి అంటే ప్రకృతిని ఆరాధించే సంస్కృతి. ఆ గిరిజన సంస్కృతి అంటే సనాతన హిందూ ధర్మం యొక్క సంస్కృతి. ఈ సంస్కృతిని పాటిస్తున్న స్వచ్ఛమైన హిందూ గ్రామాలు మన అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలంలో వరుసగా ఒక ఐదు గ్రామాలు ఉన్నాయండి. అవి పందిరి మామిడి కోట నుండి కోట వరకు ఉన్న గ్రామాలు. ఈ గ్రామాల్లో భూతద్దం పెట్టి చూసినా సరే ఒక్క క్రైస్తవుడు కనపడ్డు. ఎందుకు కనపడ్డంటే వారు ఇంత అందమైన ప్రకృతిలో ఉంటూ ఆ ప్రకృతిని కాపాడే నిజమైన సనాతన హిందూ ధర్మాన్ని వాళ్ళు పాటిస్తున్నారు. వాళ్ళ పూర్వీకులు అందించిన ఈ సనాతన ధర్మంలోనే వాళ్ళు జీవిస్తున్నారు. ఇలా జీవిస్తూ వారు ఇక్కడ వారిని బలవంతంగా మతం మార్చడానికి లేదా ప్రలోభాలు పెట్టి మతం మార్చడానికి అనేక మంది పాస్టర్లు ఎన్నోసార్లు వచ్చినా సరే వారు మా ఊరి నుండి వెళ్ళిపోండి అని చెప్పి వారిని ఆ ఊరి నుంచి పంపించేశారు తప్పించి ఎవరు వాళ్ళు మతం మారే సాహసం చేయలేదు, మతం మారే తప్పులు చేయలేదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు జీవిస్తున్న అడవిని, ఆ సంస్కృతిని, ఆ గిరిజన సంస్కృతిని కాపాడుకోవాలని ఒక వారికి దృఢ సంకల్పం ఉంది. మతం మారే కొంతమంది జాతిహీనులు అలాగే ధర్మ ద్రోహుల్లాగా కాకుండా వీళ్ళు నిజమైన సనాతన హిందూ వారసులు. ఎందుకంటే వీరికి ఈ గ్రామాల్లో ఒక విగ్రహం కానీ అలాగే ఒక గుడి కానీ లేవు. విగ్రహాలు గుడులు లేకపోయినా సరే సనాతన హిందూ ధర్మం పాటిస్తూ గంగాలమ్మ తల్లి జాతర, శ్రీరామనవమి, అలాగే దసరా ఇలాంటి ఉత్సవాలు కూడా వాళ్ళు జరుపుకుంటున్నారంటే వాళ్ళు ఎంత మన హిందువుల్లో వాళ్ళు ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నారో ఒకసారి మీరందరూ ఆలోచించండి. మతం మారిన ప్రతి హిందువు ఆలోచించాలి. ఎందుకంటే మతం మారినా సరే వారికి కష్టాలు పోవట్లేదు, వారికి వచ్చే బాధలు పోవట్లేదు. అలాంటప్పుడు మతం మారడం ఎందుకు? మన పూర్వీకులు, మన దేశం మనకు అందించిన ఈ సంస్కృతిని మనం కాపాడుకోవాలి, దాంట్లోనే జీవించాలి. దానికోసం ఇలాంటి స్వచ్ఛమైన హిందూ గ్రామాలు మేము పర్యటన చేసి అక్కడ ఉన్న హిందువులకి ఏదన్నా కష్ట నష్టాలు ఉంటే దాంట్లో కొద్దో గొప్ప మేము పాలు పంచుకోవాలని, వారికి ఏమైనా ఇబ్బందులు వస్తే వేరే మతాల నుంచి వారికి చట్టపరంగా సహాయం చేయాలని చెప్పి మేము ప్రతి ఒక్క గిరిజన హిందువులు దగ్గరికి మేము వెళ్ళి వాళ్ళ గ్రామాలు వెళ్ళి వారితో ఉండి మేము ఈ పనంతా చేస్తున్నాము. వారి కోసం మేము ఈ ఏజెన్సీ గ్రామాలు, ఈ అటవీ గ్రామాల్లో తిరుగుతున్నాము.
ఇదే ఊరు
దానివల్ల సనాతన హిందూ ధర్మానికి నష్టం కలగకుండా, విదేశీ మత ఛాందసవాదులు ఆ గ్రామంలో ప్రవేశించకుండా, ఒకవేళ ప్రవేశించినా ప్రలోభాలకి, మోసపూరిత మాటలకి లొంగిపోయి మతం మారకుండా మేమైతే వారికి అవగాహన కల్పిస్తున్నాం. వారు ఏదైతే వారి పూర్వీకులు లక్షల సంవత్సరాలుగా అందిస్తున్న సనాతన హిందూ ధర్మాన్ని పాటిస్తున్నారో ఆ సనాతన హిందూ ధర్మంలోనే వాళ్ళు కొనసాగేలాగా మేము మా యొక్క కార్యక్రమాలు చేస్తూ వెళ్తున్నాం. చూడండి,
అమ్మ ఒకసారి ఆగు. ఇక్కడ ఇక్కడ మీ ఊరు ఏ ఊరు అమ్మ? ఇది బొడ్డ బొడ్డ.
బుడ్డగుంటండి.
అందరు హిందువులేనా?
హిందువులేనండి.
ఎవరు క్రైస్తవులు లేరు.
లేదండి.
ఎవరు మారకండి మీరు. ఎవరు ఎవరు
దేనికండి?
గుడి ఉందమ్మా ఇక్కడ?
మారకూడదు, మతం మారకూడదు.
గుడి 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 ఏ గుడి లేదు.
గుడి ఏం లేదండి. ఏం గుడి లేదండి.
ఎన్ని ఎన్ని ఇళ్ళు ఉంటాయమ్మా?
కనీసం విగ్రహం ఉందా దేవుడిది?
లేదండి, విగ్రహం
విగ్రహం కూడా లేదు.
లేదు. ఈ ఊరు ఇల్లు ఉంటాయమ్మా?
ఎన్ని ఎన్ని ఇల్లులు ఉంటాయమ్మా?
థర్టీ ఫైవ్ ఉన్నాయండి.
Thirty five.
అవునండి.
ఈ ఊరికి కూడా రావాలండి మనం. మేము కూడా హిందువులమ్మా, ఎవరు మతాలు మారకూడదు అని చెప్తున్నాను. ఈ లైన్ అంతా హిందువులే చక్కగా.
చెప్ప ఎవరు మతం మారకూడదని చెప్పడానికి వచ్చాం.
మీరు ఎవరో మారమని మారమని వస్తే మీరేం చేస్తున్నారు?
ఇటు మీరు ఇవన్నీ పొయ్యిలోకేనమ్మా?
లేదండి, మేమేం మారట్లేదు. ఇంకా
వాళ్ళు వచ్చారు, వస్తున్నారా?
క్రిస్టి క్రిస్టియన్స్ వస్తారా ఇక్కడికి?
వచ్చారండి, పంపించారు.
Very good,
పంపించారా?
పంపించారండి.
super.
Super. ఎవరిని కూడా రానివ్వకండి అలాంటి.
రానివ్వకండి.
సరే అండి.
ఏం చదువుతున్నావు నువ్వు?
ఈ అమ్మ మీరు వంట వండుకోవడానికి చాలా దూరం నుంచి తీసుకొస్తున్నారు.
ఏం చదువుతున్నా?
ఓకే అమ్మా.
డిగ్రీ అయిపోయిందండి జీఎన్ఎం.
డిగ్రీ అయిపోయిందా?
ఓ డిగ్రీ అయింది.
అవునండి.
ఎక్కడ?
కాకినాడ అండి.
కాకినాడ.
కాకినాడ అమ్మ?
పిఆరా? పిఆరా?
కాదండి, ఆర్కేనండి.
ఓకేనా, సూపర్ అమ్మా.
లో ఇంకా లోపల
మళ్ళీ వచ్చి కలుస్తాం అమ్మా.
సరే.
ఇంకా లోపల ఉన్న కూడా ఉంది. డిగ్రీ చదువుకున్న పాపలు ఉన్నారు. దాకా.